క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? మనం అందరం బాగున్నాం. Happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తున్నాం. మా పరిచర్యల తరపున, మా సంఘం తరపున, మా కుటుంబం తరపున మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ సంవత్సరంలో మీకు మేలు కలగాలని, మీరు ఆశీర్వదించబడాలని, మీరు క్షేమమును అనుభవించాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పకుండా మేలు చేస్తారు. దేవుడు తప్పకుండా ఈ సంవత్సరం మనకు సహాయము చేస్తారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఒక అద్భుతమైన మాట, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఎంత అద్భుతమైన దేవుడండి. ఆది యందు అంటే ఎవ్వరూ లేనప్పుడు దేవుడు ఉన్నాడు. అప్పుడు భూమి లేదు, దేవుడు ఉన్నాడు. భూమి లేదు, దేవుడు ఉన్నాడు. ఏమండి, ఎంత అద్భుతమైన దేవుడు, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అనేక సార్లు దేవుని యొక్క శక్తి సామర్థ్యములను గూర్చి మనమే ఆలోచించలేకపోతూ ఉంటాం. ఆది యందు ఉన్న దేవుడు, భూమి ఆకాశములను సృజించిన దేవుడు, భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని సృజించిన దేవుడు, మనకందరికీ సృష్టికర్త అయిన దేవుడు. ఏమండి, ఈ సంవత్సరం ఆయన కృపలో మనం ఉన్నాం. మనకి ఈ సంవత్సరాలు, నెలలు ఇవన్నీ మనకి, ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే ఆయన కాలమునకు అవతల ఉన్న దేవుడు, కాలమునకు అవతల ఉన్న దేవుడు కనుక ఆయనకు కాలంతో పని లేదు. ఆయన అన్ని కాలములలో ఏకరీతిగా ఉన్నాడు. 2025వ సంవత్సరంలో ఒకే రీతిగా ఉన్నాడు, 2026వ సంవత్సరంలో ఒకే రీతిగా ఉంటాడు కదా. దేవుడు ఈ సంవత్సరం మనకు తోడుగా ఉంటాడు. మనం ఆయనకు అందుబాటులో జీవిస్తూ, ఆయన మాటల్ని మనం హృదయంలో భద్రపరుచుకుంటూ, ఆయన్ని మనం హత్తుకొని జీవిస్తూ, ఏమండి, ఈ రీతిగా ఆయన సన్నిధిలో మనం ఎదుగుచూ ఉన్నప్పుడు తప్పకుండా మేలే జరుగుతుంది. తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, క్షేమమును మనము అనుభవిస్తాం. మీరు కూడా అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదములు అనుభవించాలని మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఉన్నాను. కళ్ళు మూసుకొని ఏకీభవించి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. ఈ నూతన సంవత్సరపు వాగ్దానపు దేవుని యొక్క మాటల కొరకై. పరిశుద్ధుడైన ఘనమైన మా ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు మా తండ్రి. ఎంత గొప్ప దేవుడు, ఆది అందు ఉన్న దేవుడు, ఆది అందు అన్నిటినీ సృజించిన దేవుడు మా ప్రభు. ఇటు గొప్ప దేవుణ్ణి మేము తెలుసుకునుట, కలుసుకున్నట్టు ఎంత గొప్ప భాగ్యం మాకు దొరికింది మా ప్రభా. ప్రియ బిడ్డలు నాయన, మరి ఎవరెవరు ఏ అక్కర్లు కలిగి ఉన్నారో వారి అక్కర్లన్నీ తీర్చు దేవుడు, వారి అవసరతలన్నీ తీర్చు దేవుడు. ఎవరెవరు ఏ బలహీనతలో ఉన్నారో వారి బలహీనతల నుండి విడిపించు దేవుడు. నాయన, మీకు సమస్తము సాధ్యమే, సమస్తమును మీరు ఎరుగుదురు. మీ గొప్ప కార్యములు ప్రియుల పట్ల జరిగించండి. ఈ సంవత్సరం మేలుకరంగా ఎంచి నడిపించండి. వారి బిడ్డలు, వారి యొక్క పరిధి అయినా వారందరూ కూడా కృపా క్షేమములు అనుభవించడంలో కృప చూపండి. వారు చేస్తున్న వృత్తిరీత్యా ప్రయాణాలు, పనులు నాయన ఉద్యోగాలు, వ్యాపారాలు, నాయన చదువులు మా ప్రభా అన్ని కోణాలలో మీ ప్రియ ప్రజలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మీరు ప్రారంభం, మీరు ఈ సంవత్సరానికి ప్రారంభం, మీరు మీ ద్వారానే ఈ సంవత్సరం మాకు అనుగ్రహించబడిందని కృతజ్ఞతతో నాయన ప్రియులు నడుచుకుంటూ కృప చూపమని మా మనవులు అంగీకరించినారు తండ్రి. మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. Amen, amen. God bless you.